Hi friends, welcome back to my channel. Harivardhan చనిపోతూ దేవాని మిథున్ని ఒక్కటి చేశారు. ఇది ఎలా జరగబోతుంది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోనైతే పూర్తిగా చూసి లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మిథున అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. దేవా నా ముఖం మీదే భానును పెళ్లి చేసుకుంటా అంటున్నాడు. తన మీద ఇష్టంతో అయితే పెళ్లి చేసుకోవడం లేదు, కేవలం నా మీద కోపంతో, నా మీద పంతంతో మాత్రమే పెళ్లి చేసుకుంటా అంటున్నాడు. చా, అసలు నేను ఆ రెస్టారెంట్కి వెళ్లకుండా ఉండాల్సింది. నేను వెళ్ళాను కాబట్టే తనకి ఆ ఆలోచన వచ్చింది. అంత తప్పు నాదే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపైతే అలంకృత అంటూ ఉంటుంది, అక్క ఏంటి బావ ఇలా మారిపోయాడు, నాకు అర్థం కావట్లేదు. నువ్వు తప్ప వేరే ప్రపంచం లేని బావ ఈరోజు భానును పెళ్లి చేసుకుంటా అంటున్నాడు. నాకే వినడానికి చాలా కొత్తగా ఉంది. అసలు ఎందుకు ఇలా మారిపోయాడో బావ నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అంతా నా తలరాత అలంకృత, అందుకే నా జీవితం ఇలా అయ్యింది. ఏమీ అనుకోకుండానే అన్నీ కూడా నా జీవితంలోకి వాటంతటవే వచ్చి పడిపోతున్నాయి. దేవా కూడా అలాగే వచ్చినప్పటికీ కూడా నేను చాలా ప్రేమించాను దేవాని. ఏ రోజు కూడా పరాయి వ్యక్తిలాగా నేను చూడలేదు. నా మెల్లో బలవంతంగా తాళి కట్టినప్పటికీ కూడా ఆ పార్వతీ పరమేశ్వర్ల దయవల్లే దేవా నా మెడలో తాళి కట్టాడు అని నేను అనుకున్నాను. కానీ ఈరోజు దేవాని నన్ను తన జీవితంలోంచి వెలివేశాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడైతే ఇంటి నుంచి అయితే కాల్ వస్తుంది. అమ్మ మిథున ఎక్కడున్నారు మీ ఇద్దరు, త్వరగా ఇంటికి రండి అని చెప్పేసి వాళ్ళమ్మ లలిత అయితే ఫోన్ చేస్తుంది. అలా కంగారుగా లలిత అయితే ఫోన్ చేసేసరికి వీళ్ళిద్దరూ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏమైందక్క, అమ్మ అంత త్వరగా రమ్మంటుంది, ఎప్పుడూ చేయని అమ్మ ఈరోజు ఎందుకు అంత కంగారు పడుతుంది, ఏమైనా జరిగిందంటావా అని చెప్పేసి అలంకృత అంటూ ఉంటే, అలంకృత అంతా మనం పాజిటివ్గానే తీసుకోవాలి, ఎందుకు మనం నెగిటివ్గా తీసుకోవాలి చెప్పు, పద వెళ్దాం, ఎలాగో బయలుదేరాం కదా మన ఇంటికి అని చెప్పేసి ఇంకా ఇద్దరు కూడా ఇంటికి వెళ్ళేసరికి హరివర్ధన్ అయితే గుండెపోటుతో బాధపడుతూ ఉంటారు. ఇంకా అప్పుడే హరివర్ధన్ని అందరూ కలిసి హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తూ ఉంటారు. తీసుకుని వెళ్ళిన తర్వాత లలిత అయితే ఏడుస్తూ ఉంటుంది. అమ్మ మిథున, నువ్వు నీ భర్తను వదిలి వచ్చేయడం, ఇప్పుడు చూస్తే నా భర్త ఏమో ఇలా హాస్పిటల్లో పడుండడం, అసలు ఈ ఇంటికి ఏమైందో నాకు అసలు అర్థం కావటం లేదు. అందరి నవ్వులతో సంతోషంగా ఉండే మన ఇల్లు ఈరోజు ఇలా అంత బాధతో నిండిపోయింది. ఇప్పుడు కనుక మీ నాన్నగారికి ఏమన్నా అయితే నేను తట్టుకోలేను అని చెప్పేసి లలిత అయితే ఏడుస్తూ ఉంటుంది. అమ్మ నువ్వు బాధపడకు, నాన్నగారికి ఏమీ కాదు అని చెప్పేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది మిథున. మాట్లాడగానే డాక్టర్ గారు అయితే చెప్తూ ఉంటారు, మీ నాన్నకి మేజర్ స్ట్రోక్ వచ్చింది, ఆల్రెడీ ఇది రెండవసారి కాబట్టి మేమైతే గ్యారంటీ ఇవ్వలేము తన ప్రాణాలకి అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పడంతో ఇంకా మిథున అయితే చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి పరమేశ్వర, ఏంటి నాకు ఈ కష్టాలు? ఒక పక్క చూస్తే దేవా నన్ను తన జీవితంలోండి పంపించేశాడు, ఇటు పక్కేమో మా నాన్నేమో హాస్పిటల్లో బాధపడుతున్నారు, అసలు నాకు ఏం చేయాలో కూడా అర్థం కావటం లేదు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉండగా అప్పుడే ఇంకా డాక్టర్ గారు వచ్చి చెప్తూ ఉంటారు, మిథున అంటే ఎవరు ఎవరు హరివర్ధన్ గారు పిలుస్తున్నారు, ఒక్కసారి వెళ్ళి కలవండి, మిథున మిథున అని చెప్పేసి కలవరిస్తున్నారు అని చెప్పడంతో మిథున అయితే పరిగెత్తుకుంటూ రూమ్లోకి వెళ్తుంది. రూమ్లోకి వెళ్ళిన తర్వాత నాన్న నాన్న అని చెప్పేసి లేపగానే హరివర్ధన్ లేచి మిథున చేతిలో చేయి వేసి, అమ్మా నేను నీ జీవితానికి చాలా అన్యాయం చేశాను, నువ్వు ఒకసారి దేవాని పిలిపించు, ఇప్పుడు నేను దేవాతో నీతో వెంటనే మాట్లాడాలి, నువ్వు వెంటనే దేవాకి ఫోన్ చెయ్యమ్మా అని చెప్పడంతో ఇంకా దేవాకైతే ఫోన్ చేస్తుంది మిథున. చాలాసార్లు చేసినప్పటికీ దేవా అయితే లిఫ్ట్ చేయడు. తర్వాత మెసేజ్ పెడుతుంది, అర్జెంట్ కాల్ మీ అని చెప్పేసి. ఆ మెసేజ్ చూసి ఏంటి మిథున ఎప్పుడూ లేనిది ఇలా ఎన్నిసార్లు కాల్ చేసింది, అది కూడా అర్జెంట్ అని చెప్పేసి మెసేజ్ పెట్టింది, ఏం జరుగుంటుంది అనుకుంటూ ఇంకా దేవా అయితే కాల్ చేస్తాడు. కాల్ చేయడంతో దేవా మా నాన్న హాస్పిటల్లో ఉన్నారు, గుండెపోటుతో హాస్పిటల్ అయితే జాయిన్ చేశాము, మేజర్ స్ట్రోక్ అంటున్నారు, ఆయనకి ఇప్పుడే స్పృహ వచ్చింది, ఆయన నిన్ను చూడాలంటున్నారు, నీతో మాట్లాడాలంటున్నారు, ఒక్కసారి రా దేవా, ప్లీజ్ దేవా అని చెప్పేసి బ్రతిమలాడుతూ ఉంటే సరే వస్తాను అని చెప్పేసి దేవా అయితే బయలుదేరి వెళ్తాడు. ఇంకా బయట ఉన్న వాళ్ళకైతే ఏమీ అర్థం కాదు. త్రిపుర అయితే అనుకుంటూ ఉంటుంది, ఏంటి మామయ్య గారు మిథున అంటే కూతురు కాబట్టి పిలిచారు, ఇప్పుడు దేవాన్ని ఎందుకు పిలిచారో నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి వాళ్ళ ఆయనతో అయితే అంటూ ఉంటుంది. సరే చూద్దాం ఏం జరిగిద్దో, వస్తున్నాడు కదా దేవా అని చెప్పేసి రోహిత్ అయితే అనగానే దేవా అప్పుడే ఇంకా వచ్చి రూమ్లోకి అయితే వెళ్తాడు. రూమ్లోకి వెళ్ళిన తర్వాత దేవా చేతిని మిథున చేతిలో పెట్టి, దేవా నేను నీకు చాలా అన్యాయం చేశాను, నువ్వు మిథునని ఎంత ప్రేమిస్తున్నావో నాకు తెలిసి కూడా మిథునని నువ్వు ప్రమాదం నుంచి కాపాడడానికి కనీసం నీ ప్రాణాలు కూడా లెక్క చేయలేదని నీ గురించి తెలిసి కూడా, నీ మనసు గురించి తెలిసి కూడా నేను నా కూతుర్ని నిన్ను దూరం చేద్దాం అనుకున్నాను. అందుకే అనుకుంటా భగవంతుడు నాకు ఇలాంటి శిక్ష వేశాడు. ఆ భగవంతుడు నేను చేసిన తప్పుని ఎప్పటికీ కూడా క్షమించడు. ఇదిగో చనిపోయే ముందైనా సరే మీ ఇద్దరిని నేను కలిపి నా తప్పుని నేను సరిచేసుకుంటాను అని దేవాతో హరివర్ధన్ చెప్తూ ఉంటే దేవా అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. నాన్న మీరు అలా మాట్లాడకండి, మీరు చనిపోతే మేము ఎలా బ్రతకాలి అని చెప్పేసి మిథున అయితే ఏడుస్తూ ఉంటుంది. అమ్మ మిథున, నీకు నేను చాలా అన్యాయం చేశాను, నువ్వు కోరుకున్న జీవితాన్ని నీకు ఇవ్వలేకపోయాను, నీకు దేవా అంటే చాలా ఇష్టం, కానీ ఆ దేవ నిన్ను దూరం పెట్టడానికి కారణం నేను. నేనే దేవా దగ్గర మాట తీసుకున్నాను, నిన్ను తన ఇంట్లో నుంచి తన జీవితంలోంచి కూడా పంపించేయమని నేను మాట తీసుకున్నాను. కాబట్టి నువ్వంటే ఎంత ఇష్టమున్నా సరే దేవా అయితే ఆ ఇష్టాన్ని కూడా పక్కన పెట్టి నిన్ను తన ఇంట్లోంచి అలాగే తన జీవితంలోంచి కూడా పంపించేయడానికి రెడీ అయిపోయాడు. కానీ ఆ పాపం నన్ను ఊరికే పెట్టలేదు. ఇదిగో ఇలా హాస్పిటల్ పాలయ్యేలాగా చేసింది. మీరు ఆ పార్వతీ పరమేశ్వర్ల సమక్షంలో తాళి కట్టినప్పటికీ కూడా, మీ పెళ్లి జరిగినప్పటికీ కూడా ఏ రోజు కూడా నేను అల్లుడుగా చూడలేదు. ఇదిగో అమ్మా, నా ప్రాణం పోయేసరికి నాకు బుద్ధొస్తుంది. దేవా, ఈ క్షణమే నేను నిన్ను అల్లుడుగా అంగీకరిస్తున్నాను. నా కూతురు నువ్వు నా కళ్ళ ముందు సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇదిగో నేను మీకు మాట ఇచ్చాను కదా అని నువ్వు అనొచ్చు, కానీ ఇప్పుడైతే ఆ మాటలన్నింటినీ కూడా నేను తీసివేస్తున్నాను. మీరు మాత్రం ఇప్పటి నుంచి సంతోషంగా ఉండండి అని చెప్పడంతో మిథున అయితే చాలా సంతోషపడిపోతూ దేవానైతే హగ్ చేసుకుంటుంది. ఇంకా దేవా అయితే మిథునని క్షమించు మిథున, నేను నిన్ను చాలా చాలా అంటే చాలా మామూలుగా కాదు చాలా బాధ పెట్టాను. కానీ ఏ రోజు కూడా నువ్వు నన్ను తిరిగి ఒక్క మాట కూడా అనలేదు. నిన్ను అసహ్యించుకున్నప్పటికీ, నిన్ను ఎంత చిరాగ్గా చూసినప్పటికీ కూడా ఏ రోజు కూడా నా మీద నీకు ప్రేమ తగ్గలేదు. కానీ అలాంటి నిన్ను నా ఇంట్లోండి వెళ్ళిపోయేలాగా చేసి చాలా బాధ పెట్టాను. సారీ మిథున, సారీ అని చెప్తూ ఉంటాడు. వాళ్ళిద్దరిని చూసి హరివర్ధన్ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. చాలా మా నాకు ఈ జీవితానికి నిన్ను ఒక ఇంటిదాన్ని చేశాను, నిన్ను దేవాన్ని కలిపాను. నా కళ్ళ ముందు మీరు సంతోషంగా ఉంటే చాలు, నాకైతే ఇంకేమీ అవసరం లేదు అని చెప్పడంతో వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. కానీ మిథున అయితే ఇలా అంటూ ఉంటుంది, దేవా ఇలా నేను మాట ఇచ్చాను అని చెప్పేసి నాకు ఒక్క మాట చెప్పొచ్చు కదా, నువ్వు నన్ను ఎందుకు దూరం పెట్టావో తెలియక, నువ్వు నన్ను ఎందుకు చిరాకు పడుతున్నావో తెలియక నేను ఎంత మదన పడిపోయానో నాకు మాత్రమే తెలుసు. ఒకప్పుడు హాస్పిటల్లో చూపించిన ప్రేమ ఇప్పుడు నా మీద ఎందుకు చూపించట్లేదు దేవా, ఏం జరిగింది దేవాకి అని చెప్పేసి నేను చాలా బాధ పెట్టాను, చాలా బాధపడ్డాను, చాలా మదన పడ్డాను. కానీ ఈరోజు నిజం తెలిసింది. ఎవరైతే మాట తీసుకున్నారో మా నాన్నే మన ఇద్దరినీ కూడా కలిసి ఉండమని చెప్తున్నారు. అందుకని ఇప్పటి నుంచైనా సరే మనం సంతోషంగా ఉందాం, మన సంతోషాన్ని చూసి నాన్నకి ఇంకా ఆయుష్ పెరగాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఈ విధంగా హరివర్ధన్ కూడా చనిపోతూ తన వాళ్ళ కూతుర్ని అల్లుణ్ణి కూడా ఒకటి చేస్తాడు. వాళ్ళిద్దరూ ఒకటవడంతో లలిత అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. లలిత అలాగే అలంకృత కూడా సంతోషపడినప్పటికీ త్రిపుర అయితే చాలా చిరాకు పడుతూ ఉంటుంది. మావయ్య గారికి అసలు ఏమైంది, రేపో మాపో ప్రాణం పోతున్నప్పటికీ కూడా ఇలాంటి పనులు చేయకుండా మానరా? మిథున ఇంకా శాశ్వతంగా మన ఇంటికి వచ్చేసింది, ఇంకా మా తమ్ముడికిచ్చి పెళ్లి చేసేయచ్చు, ఆస్తి మొత్తం కూడా మా పేరు మీద రాయించుకోవచ్చు అని చెప్పేసి నేను చాలా ఆశపడ్డాను. కానీ ఒక్కసారిగా నా ఆశలన్నీ తలకిందులుగా చేశారు మామయ్య గారు. మామయ్య గారు అసలు ఎప్పుడు ఎలా మారుతారో, ఏం మాట్లాడతారో కూడా తెలియదు అని చెప్పేసి త్రిపుర అయితే లోపల లోపల తిట్టుకుంటూ ఉంటుంది. ఇంకా రోహిత్ అయితే ముఖం ఒకలాగా పెట్టుకొని చీ అనుకుంటూ అక్క నుండి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా అలంకృత అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అక్క నువ్వు కోరుకున్నది జరిగింది, నాన్నకు కూడా ఏం కాదు, నాన్న కూడా క్షేమంగా బయటికి వస్తారు, క్షేమంగా బయటకు వచ్చి మీ ఇద్దరు సంతోషంగా ఉండడం చూసి నాన్నే పశ్చాత్తాపపడతారు మీ ఇద్దరిని దూరం చేసినందుకు. బావా నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి నేను చాలా ఆలోచించినప్పటికీ కూడా నాకు అర్థం కాలేదు. కానీ నువ్వేం చేసినా సరే నువ్వు అందరి మంచి కోసమే చేస్తావన్న విషయం నాకు తెలుసు. అందుకే నేనేమో ఇలా మీ ఇద్దరు కూడా ఈరోజు సంతోషంగా ఉన్నారు. మీ ఇద్దరు కూడా ఇలాగే సంతోషంగా ఉండాలి అని చెప్పేసి అలంకృత అంటూ ఉంటే లలిత కూడా అవునమ్మా మిథున, మీ నాన్నగారు కూడా క్షేమంగా ఇంటికి వచ్చేస్తారు. మీ ఇద్దరు కూడా క్షేమంగా సంతోషంగా మా కళ్ళ ముందే ఇలాగే నవ్వుకుంటూ ఉండాలని నేను ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను అని చెప్పేసి లలిత మాట్లాడడంతో ఇంకా ఇద్దరు కూడా దేవా మిథున కూడా ఇద్దరు కూడా తన చేతుల్లో ఒకరి చేతుల్లో ఒకరు చెయ్యి వేసుకొని ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుతూ ఉంటారు. ఇద్దరి జంటను చూసిన వాళ్ళకి కన్నుల పండుగగా ఉంటుంది.